ఫ్రెండ్స్, అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. గరికపాడు గ్రామంలో కొలువైనటువంటి శ్రీ గంగా పార్వతీ సమేత స్వామివారు. చూడండి ఫ్రెండ్స్, కార్తీక పౌర్ణమి రోజు ఎక్కడ చూసినా శివాలయాలు కలకలాడుతూ ఉంటాయి. ఉసిరి చెట్టు కింద, జమ్మి చెట్టు కింద ఇలా దీపాలు వెలిగిస్తారు ఫ్రెండ్స్. ఇంకా రమ్మకాడి ఒకసారి ఏడ్రా వీడు?
ఎవరు లేరు.
రే వంకారు,
వాడు చూడు అసలు. అన్నయ్య చూడు ఏం చేస్తాడో ఇస్తా.
ఇది ఉసిరి చెట్టు అండి. చూడండి, పౌర్ణమి వెలుతురులో ఎలా వెలిగిపోతున్నాడు. కార్తీక పౌర్ణమి శోభ ఇక్కడే కనపడుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మన ధర్మాన్ని మనమే కాపాడుకోవాలా.
వదినా.
మామూలు రోజుల్లో రాకపోయినా కానీ ఇలా పండగ రోజుల్లో అయినా మన పిల్లల్ని కలిసి తీసుకొని కార్తీక పౌర్ణమిలో ముఖ్యంగా శివాలయాలు మీకు ఎక్కడ కుడితే అక్కడ దేవాలయాలకు తీసుకురావాల్సిందిగా కోరుతున్నామండి. ఆంజనేయ స్వామివారి దేవస్థానం. మన పిల్లలకి మనం నేర్పే సాంస్కృతిక సంప్రదాయాలు అవే ఫ్రెండ్స్.
అరమాకమ్మ నాగమయ్య స్వామివారు.
యజమానస్య సర్వస్య శ్రీమానస్య బృహస్పతిరోత్రభ్యోస్య ఉమామహేశ్వరనామధేయస్య గోపేశ్ దేవేంద్రనామధేయస్య సోల వెంకటేశ్వరనామధేయస్య యజమానస్య.
ఫ్రెండ్స్, మరొకసారి అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. మరొకసారి చెప్తున్నా, మన ధర్మాన్ని మనమే కాపాడుకోవాలి. అలా కాపాడుకోవాలంటే మన పిల్లలకి, మన తరాల వారికి మన ధర్మం గురించి చెప్పాలి. ప్రతి ఒక్కరిని దేవాలయాలకు తీసుకురావాలి. అప్పుడే మన ధర్మం నిలబడుతుంది. కాబట్టి దేవాలయాలకు వస్తే కుర్రాళ్ళు నామోషిగా ఫీల్ అవుతున్నారు ఈ రోజుల్లో. అలాంటి కల్చర్ పోవాలంటే మన పిల్లలకి మనమే మన హిందూ ధర్మం యొక్క విశిష్టత, మన దేవాలయాల ప్రాముఖ్యత గురించి చెప్పుకోవాలండి. మన సాంస్కృతిక సాంప్రదాయాల గురించి కూడా చెప్పుకోవాల్సిన బాధ్యత ఉంది కాబట్టి.